ఆహారం ఎలా ఉంటే జబ్బులు రావు అని మన వాళ్ళు ఒక ఒక పూర్వం ఒక డిజైన్ చేశారు. షడ్రసోపేత ఆహారం అంటే షడ్రుచులు, చేదు, వగరు, ఉప్పు, పులుపు, కారం, తీపి, ఈ ఆరు రుచులు రోజు సమంగా తింటే ఈ వాతపిత్త కఫాలు ఇన్బ్యాలెన్స్ అవ్వవు. ఇన్బ్యాలెన్స్ అవ్వకపోతే డబ్బులు వీళ్ళకి జబ్బులు రావు. కాబట్టి ముందు ఈ షడ్రసోపేత ఆహారం వీళ్ళకి అలవాటు అవ్వాలి. అవ్వాలంటే రోజు చేదు కాకరకాయ వండు తినమంటే ఎవడు వండు తింటాడు, తినడు. కాబట్టి వీడికి పొద్దున్నే ఏదో లింక్ పెట్టాలని చెప్పేసి వేపలతో మొహం కడగ కడగ కడగడం నేర్పారు మనకి. అంటే చేదంటే ఎంత తినేయకల్లా, ఎంత స్వీట్కి ఎంత చేదు సమానం అన్నమాట. పొద్దుతే వేపలు చేదు, చేదు పదార్థం చాలా, ఎంత చిటికెడు చేదు శరీరం మొత్తాన్ని శుద్ధి చేస్తుంది. అందుకని చేదు పదార్థం రోజు వెళ్ళాలి. అంటే ఏం చేయాలి ఇప్పుడు? వేపల్లో చాలా సేఫ్, మంచిది. వేపలతో మొహం కడిగితే ఇంకేం జబ్బులు రావు. అందుకని చేదు పదార్థం దాంతో వెళ్ళిపోద్ది. సో ఒక మొహం కడుక్కుంటే చేదు రుచి అక్కడితో ఫినిష్. అందుకని వేపలను ఇచ్చారు. వేపల్లో కదా అనుకుంటాం మనం. మనం ఏంటంటే ఇప్పుడు డెవలప్ అయిపోయిన తర్వాత వేపల్లో ఏముంటుంది అనుకుంటాం. అసలు మొహం కడగడం అంటే మనకి ఇండియన్స్, భారతదేశంలో మొహం కడగడం అంటే అర్థం ఏంటంటే నకసిక పర్యంతం కాళ్ళు గోటి నుంచి తల వెంట్రుక దాకా ఉండే ప్రతి సెల్లు ప్రతి కణం ప్యూరిఫై చేసేదే మన మొహం కడగడం, వేపలతో మొహం కడగడం. చేదు శరీరాన్ని వృద్ధి చేస్తుంది, శుద్ధి చేసి వృద్ధి చేస్తుంది. ఆ చేదుతో మొహం కడగడంతో మనకి ఉండే బాడీలో ఉండే టాక్సిన్స్ అన్నీ బయటకు పోయి ఎక్కడైతే ఆర్గాన్స్ సెల్స్ పోయాయి అవన్నీ రీజనరేట్ అయ్యాయి రోజు. ఆ చేదు శరీరాన్ని వృద్ధి చేస్తుంది, డెవలప్ చేస్తుంది అన్నమాట. పాడైన దాన్ని మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేస్తుంది. ఆ చిన్న చేదు వేపల్లే మనం సింపుల్ మొహం కడుక్కుంటున్నాం కదా అనుకుంటున్నాం అంతే. వాళ్ళకి ఏంటంటే మొహం కడగడం అంటే పళ్ళు వరు ఎనామిల్ క్లీన్ చేయాలి అనేది వాళ్ళ సిద్ధాంతం. పళ్ళు పళ్ళు ఎనామిల్ క్లీన్ చేసి చాలనుకుంటారు వాళ్ళు. చేదు అలా పెట్టారు. సరే, ఉప్పు, పులుపు, కారం, తీపి, వగరు. వగరు పదార్థం ఎందులో ఉంటుంది? వెలక్కాయ అనుకుంటాం. వగరు అన్నింటిలో ఉంటుంది, కానీ అసలు వగరు ఎందులో ఉంటుందంటే ప్యూర్ ఆవు నెయ్యి, నువ్వు నూనె, వేరుశనగ నూనెలో ఉండే వగరు ఎలాంటిదంటే మన శరీరంలో ఉండే చెడ్డ కొవ్వుని మంచి కొవ్వుగా మార్చే వగరు అనమాట. ఆ నూనెలో ఉండే కొవ్వు మన శరీరంలో ఉండే చెడ్డ కొవ్వుని మంచి కొవ్వుగా మార్చి ఫ్యాట్ బర్నర్ చేసి శరీరం ఎప్పుడు స్థిరంగా ఉండేలాగా, అంటే ఏ ఏ వయసుకి ఎలా ఉండాలో అలా ఉంచేలా చేసేదే మన నెయ్యి, నువ్వు నూనె, వేరుశనగ నూనెలు. అలాగే వేరే వేరే ప్రాంతాలు ఉంటాం. మన కర్ణాటక అనుకోండి ఆవు నూనె, ఇంకో ప్రాంతానికి వెళ్తే కొబ్బరి నూనె. ఆ ప్రాంతం ప్రాంతానికి ఆయిల్స్ మారిపోతాయి, అక్కడ పండుతాయి కాబట్టి. అలా నేచర్గా దొరికే ఆయిల్స్ని మనం సహజంగా తీసుకుని ఫిల్టర్స్ లేకుండా, రిఫైన్ చేయకుండా తీసుకోమన్నాం. అలా తీసుకుంటే ఎప్పటికీ మీ కొలెస్ట్రాల్, బీపీలు, షుగర్లు ఉండవు అనమాట అని మన వాళ్ళు అలా డిజైన్ చేసి మనకి ఇచ్చారు ఒక రుచిని. ఆ తీపి అంటే ఫస్ట్ మనం చెరుకు, బెల్లం, పందర, అడిగి బెల్లం ఏమో చేసుకున్నాం. ఆ తీపి పదార్థం, తీపి ఎనర్జీ, మనకు బలం, శక్తిని ఇచ్చేది అదే. కారం, ఉప్పు, పులుపు, ఇలా ఈ రుచులన్నీ ఆరు రుచులు రోజు తినమని చెప్పారు మనకి. మనం ఏం చేసాం, చక్కగా చేదు ఒకరు లేపేసాం. ఎలా లేపేసామంటే టూత్ పేస్ట్లు వచ్చాక పన్ను పుల్లలు మానేసాం, టీవీలో యాడ్లు వచ్చాక ఇదంతా పెద్ద మాఫియా. అంటే మనం ఇలా మనం మనంతరం మనం తప్పుదో పట్టలే, మన ఎవరో తప్పుదో పట్టించారు. ఎవరో స్వార్థం కోసం మన తప్పుదో పట్టిస్తే మనం అటు వెళ్ళిపోయి మనం అవే మంచిదని నమ్ముతున్నాం. అలా నమ్మి ఇంతవరకు కొంప ఉంచుకున్నాం మనం. మీరు అలా కడగకూడదు, వేపళ్ళు అవిని బొగ్గులు ఉప్పుతోటి తోమకూడదు, పంటి మీద ఎనామిల్ ఉంటుంది, ఒకసారి పోతే జీవితంలో మళ్ళీ రాదు, ఈ టూత్పేస్ట్తో వాడితే మీ పళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి అని మనకి ఉప్పులు అలాంటివి వాడకూడదని, మనకి లవంగం అలాంటివి వాడకూడదు, మీరు ఈ టూత్పేస్ట్ వాడితే బాగుంటుంది, ఇది వాడండి మీ మీ పళ్ళు చాలా గట్టిగా ఉంటాయి అని మనకు అంటగట్టారు. అప్పుడు ఏం చేసాం, అది కూడా మంచి తీయగా టేస్టీగా తయారు చేశారు ఆ పేస్ట్ని. ఈరోజు చేతితో ఏం చదువుకుంటాం, చచ్చిపోతుందని చెప్పేసి ఆ తీపికి అలవాటు పడ్డాం. చాలా టేస్టీగా తోముతుంటే నొరగ్గా మంచి కమ్మటి వాసనలు అన్నీ అందులో వేసి చక్కగా చేశారు. శుభ్రంగా అట్లా తోముకోవడం మొదలెట్టాం మనం. ఏమైంది అప్పుడు, చేదు ప్లేస్లో తీపి వచ్చింది, స్వీట్ వచ్చింది అన్నమాట. పొద్దున్నే స్వీట్తో తోముకుంటున్నాం. స్వీట్ ఏం చేస్తాయి, శరీరాన్ని శిథిలం చేసేస్తుంది, తినేస్తున్నాడు ఎక్కడికక్కడ. చేదు రుచి పోగొట్టాం అలాగా. తర్వాత ఒకరు ఏం చేసాం, మీ నూనెలో మీ నెయ్యి, నువ్వు నూనె, వేరుశనగ నూనెలో కొవ్వులు ఉంటాయి, ఆ కొవ్వులు తింటే కొలెస్ట్రాల్ వచ్చేస్తాయి, గుండె జబ్బులు వచ్చేస్తాయి, మీరు అలా తినకూడదు, చాలా ప్రమాదం అని చెప్పి మీరు అది తప్పు, అలా కాదు, రిఫైన్డ్ ఆయిల్స్ వాడితే చాలా మంచిది అని, రిఫైన్డ్ ఆయిల్ వాడితే వాడాలి అని మనం బలవంతంగా మనం మనకు అలా చెప్ చెప్పారు. ఓ అవి ఉంటే ఇబ్బంది అనమాట, మనం ఇన్నాళ్ళు చాలా తప్పు చేసేసాం అని రిఫైన్డ్ ఆయిల్స్ మొదలెట్టాం. అక్కడితో ఏం చేసాం, ఒక రుచిని లేపేసాం. తర్వాత ఏం చేసాం, ఉప్పు ఉప్పుని ఏం చేసాం, చక్కగానే ఉప్పు అలా తినకూడదు, ఉప్పులో అయోడిన్ ఉండాలి, అయోడిన్ అనే పదార్థం తెలివితేటలు పెరుగుతాయి, అది లేకపోతే తెలివితేటలు ఉండవు, అందరూ దద్దం దద్దమ్మలు అయిపోతారు, మీకు అయోడిన్ ఉప్పు తినడం వల్ల మా అమ్మాయి కలెక్టర్ అయిపోయింది అని ఇలాంటి యాడ్స్ వచ్చాయి మనకి. సో అని చెప్పి మళ్ళీ మన ఉప్పు అంతా మానేసి పక్కన పడేసి ఆ ఉప్పు తెచ్చి మన ఇంట్లో పెట్టుకున్నాం. అలాగా ఉప్పు రుచి పాడు చేసాం. తీపి తీపి కూడా చక్కగా మనం చెరుకు రసం బెల్లం అని చేసుకుని మనం దాంట్లో కూడా ఆ బెల్లంలో కూడా మనం అమోనియం సల్ఫేట్ కలిపేసి ఆ పసుపు పచ్చ రంగులోకి మార్చేసుకుని వాటిలో కెమికల్స్ కలిపేసి అలాంటి బెల్లాలు తినడం మొదలెట్టాం. స్వీట్ పోయింది. సాక్రిన్ ఇలాంటి వాటికి వెళ్ళిపోయాం మనం ఇంకా స్వీట్స్ కోసం. తీపి పోయింది. కారం, అసలు పూర్వం కారం ఏంటంటే అందరూ మిరియాలు అని చెప్తారు. మిరియాల కన్నా ముందు మనకి వర్కర్స్ అని ఒక మొక్క ఉండేది. అది మన భారతదేశంలో ప్రతి అడుగున మొక్క ఉంటుంది. అది కారంగా వాడుకున్నాం మనం. అది యాంటీ క్యాన్సర్, యాంటీ అల్సరిక్. ఆ కారం తిన్న వాళ్ళు ఎవరికి క్యాన్సర్ రాలేదు, ఎవరికి అల్సర్ రాలేదు. ఆ మొక్క మనం రోజు కనిపిస్తూనే ఉంటుంది. ఏ పిచ్చి మొక్క అనుకుంటాం మనం, మనం పిచ్చోళ్ళం. అది తీసేసి తర్వాత మిరియాలు కారంగా చేసుకున్నాం. తర్వాత మళ్ళీ మిరపకాయ వచ్చింది, మిరపకాయ నానబెట్టి కారం చేసుకున్నాం. మిరపకాయ ఇళ్ళలో చేసుకున్నాం, బాగానే ఉంది. అప్పుడు ఉప్పు జీలకర్ర అవన్నీ కొట్టుకుని దంచుకుని కారం చేసుకునే వాళ్ళం, బాగానే ఉంది. ఇప్పుడు ప్యాకెట్లోకి వచ్చిన తర్వాత ఏం జరుగుతుందో మనకు తెలియదు అనుకోండి, సింథటిక్ మాయలో పడిపోయాం మనం. ఆ కారాలు మొదలెట్టాం, కారం రుచి పోయింది. ఈ ఒక్కొక్క రుచి పోవడం వల్ల ఏమొచ్చో చెప్తాను మీకు, లిస్ట్, పెద్ద లిస్ట్ చెప్తాను. ఈ ఒక్కొక్క రుచి.